Rajanna Sircilla జిల్లా వేములవాడ వ్యవసాయ market committee chairman, vice chairman, పాలకవర్గం సభ్యులను ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ నాయకులు కోయిల్కార్ మస్తాన్, పులి రాంబాబు గౌడ్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ market committee chairman, vice chairman గా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పాలకవర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
నియామకమైనటువంటి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు మిగతా మార్కెట్ కమిటీ సభ్యులు, ఇక్కడ ఇరవై ఒక్క వార్డు నుండి మస్తాన్ గారు, వీరందరికీ మేము కూడా అందరం కలిసి కార్యవర్గానికి సన్మానం చేయడం జరిగింది.
ఏఎంసీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మిగతా డైరెక్టర్లందరికీ శాల్వాతో సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీరు మున్ముందు రైతులకు సేవ చేస్తూ పలు రకాలుగా వీళ్ళు ఉపయోగపడాలని కోరుచున్నాం.
వైస్ చైర్మన్ గా ఏర్పడిన మా కనికరపు రాకేష్ గారికి, అలాగే నా తోటి డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇరవై ఒక్క వార్డు ఇన్ఛార్జ్ అయిన మస్తాన్, సుజాత గారు ఇవాళ చాలా గొప్పగా పెద్ద ఎత్తున మాకు సన్మానం చేసినందుకు వాళ్ళకు అభినందన తెలుపుతున్నారు.
ఇరవై ఒక్క వార్డు ఇన్ఛార్జ్ కోయల్కర్ సుజాత మస్తాన్ గారి ఆధ్వర్యంలో మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి ఆఫీసులో ఘనంగా నూతనంగా ఏర్పడినటువంటి మార్కెట్ కమిటీ పాలక వర్గానికి సన్మానం చేసి శాల్వతో సత్కరించడం జరిగింది.
వేములవాడ మార్కెట్ కమిటీ నియమించిన మన నియోజకవర్గం ప్రభుత్వ విప్ ఆసిన గారికి, అదేవిధంగా మండల మూడు మండలాల అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, అంద పార్టీ కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మస్తాన్ గారు, ఇన్ఛార్జి మస్తాన్ గారు, సుజాత గారు ఆధ్వర్యంలో మాకు మా పాలకవర్గ సభ్యులందరికీ సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా మును ముందు మేము మీరు మీ ఆధ్వర్యంలో రైతులకు కానీ మన కార్యకర్తలకు కానీ ఏ అవసరం ఉన్నా ఈ మా పాలకవర్గ సభ్యులతో మాట్లాడి చర్చించి అదే దృష్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి.